అనంత కరుణామయుడు అపార కృపాశీలుడైన అల్లాహ పేరుతో ప్రారంభిస్తున్నాను. సూరే అన్ నూర్ 35 నుంచి 40వ ఆయత్ వరకు, 5వ రుకు. అల్లాహ గగన భువనాల వెలుగు విశ్వంలో ఆయన వెలుగుకు ఉపమానం గూటిలోని దీపం వంటిది. దీపం ఒక గాజు బుగ్గ లోపల ఉంది. గాజు బుగ్గేమో ముత్యంలా మెరుస్తూ ఉన్న తార. మరి ఆ దీపమేమో ఒక శుభప్రదమైన జైతూన్ చెట్టు చమురుతో వెలిగించబడుతుంది. ఆ చెట్టు తూర్పుకు చెందదు, పడమరకు చెందదు. నిప్పు అంటినా అంటకపోయినా దాని చమురు దానంతటా అదే రగులుకుంటుంది. ఇలా వెలుగుపైన వెలుగు పెరిగే సకల సాధనాలు సమకూరి ఉంటాయి. అల్లాహ్ తన కాంతి వైపునకు తాను కోరిన వారికే మార్గనిర్దేశన చేస్తాడు. ఆయన జనులకు ఉపమానాలతో మాటను బోధపరుస్తాడు. ఆయన ప్రతి విషయాన్ని బాగా ఎరిగినవాడు. ఆయన వెలుగు వైపునకు మార్గనిర్దేశన పొందేవారు ఉండే నిలయాలను ఉన్నతపరచాలని, వాటిలో తాన నామ సంస్మరణ జరపాలని అల్లాహ్ అనుజ్ఞ ఇచ్చి ఉన్నాడు. వాటిలో ఇలాంటి వారు రేయింబవళ్ళు ఆయన పరిశుద్ధతను కీర్తిస్తూ ఉంటారు. వ్యాపారం, క్రయా విక్రయాలు వారికి అల్లాహ సంస్మరణ పట్ల, నమాజ్ స్థాపన, జకాత్ చెల్లింపుల పట్ల మర్పు కలగనివ్వవు. వారు ఆ గడ్డు దినం పట్ల భయపడుతూ ఉంటారు. ఆనాడు గుండెలు ఉబికి పైకి వచ్చేసే కనుగుడ్లు బండబారిపోయే స్థితి తారసపడుతుంది. వారు ఇదంతా చేయడానికి కారణం ఏమిటంటే అల్లాహ వారి అత్యుత్తమ ఆచరణల ప్రతిఫలం వారికి అందజేయాలన్నది, ఇంకా ఇతోధికంగా తన అనుగ్రహంతో వారిని సత్కరించాలన్నది మాత్రమే. అల్లాహ తాను తలిచిన వారికి లెక్క లేకుండా ప్రసాదిస్తాడు. దీనికి భిన్నంగా ఎవరైతే తిరస్కరించారో వారి ఆచరణల ఉపమానం నీరు కానరాని ఎడారిలో ఎండమావి వంటిది. తప్పిగొన్నవాడు దానిని నీరుగా భ్రమపడ్డాడు. తీరా అక్కడికి చేరగానే ఏమీ కానదు. పైగా అక్కడ అతడు అల్లాహను కనుగొంటాడు. ఆయన అతని లెక్కను అశాంతం పూర్తిగా తీర్చివేస్తాడు. లెక్క చూడటంలో అల్లాహకు ఎంతోసేపు పట్టదు. లేదా దాని ఉపమానం లోతైన సముద్రంలో చీకటి వంటిది. పైన ఓ కెరటం అలుముకోగా దానిపైన మరో కెరటం, ఆ పైన మేఘం, చీకటి పైన చీకటి దట్టుకుంది. మనిషి తన చెయ్యి తీసి చూడాలన్నా చూడలేడు. అల్లాహ్ ఎవరికైతే వెలుగును ప్రసాదించడో వానికి మరెటువంటి వెలుగు ప్రాప్తం కాదు.
61వ వివరణ. ఇక్కడి నుండి సంబోధన ద్వంద్వనీతి పరులైన కపటుల వైపునకు మరలుతోంది. వారు ఇస్లామీయ సమాజంలో ఉపద్రవాలపైన ఉపద్రవాలు లేపుతున్నారు. ఇస్లాంను, ఇస్లామీయ ఉద్యమాన్ని, ఇస్లామీయ రాజ్యాన్ని, ఇస్లామీయ సముదాయాన్ని కడతేర్చడానికి బయటి శత్రువులు, తిరస్కారులు ఏ విధంగా చురుగ్గా కార్యకలాపాలు కొనసాగిస్తున్నారో వీరు కూడా అలాగే నిమగ్నులై ఉన్నారు. వీరు తాము విశ్వసించినట్లు ప్రకటించేవారు, ముస్లింలతో కలిసి ఉండేవారు. ముస్లింలతో పాటు ముఖ్యంగా అన్సారులతో పాటు బంధుత్వాలు, సంబంధాలు కలిగిన వారు. అందువల్లనే ముస్లింల్లో ఉపద్రవాలు సృష్టించే అవకాశాలు మెండుగా వారికి దొరికేవి. కొందరు నిష్కల్మష హృదయులైన ముస్లింలు సైతం తమ సాదాసీదాతనం చేత లేదా బలహీనత కారణంగా వారికి పనిముట్టుగా, అండదండలుగా కూడా మారిపోవడం కద్దు. కానీ వాస్తవంగా ఈ కపటుల ప్రపంచ వ్యామోహం వారి కళ్లకు గంతలు కట్టివేసింది. ఈమాన్ విశ్వాసం ప్రకటించినప్పటికీ ఖురాన్ ద్వారా, మహానీయ మొహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం ద్వారా ప్రపంచంలో వ్యాపిస్తున్న కాంతికి వారు బహుదూరంగా ఉంటున్నారు. ఈ సందర్భంలో వారిని సంబోధించకుండా వారిని గురించి సెలవిచ్చిన దానికంతటికీ మూడు లక్ష్యాలు ఉన్నాయి. ఒకటి, వారికి బాగా అవగతపరచాలన్నది అల్లాహ కారుణ్యం, ఆయన సంరక్షణాతత్వం. ప్రప్రథమంగా కోరేదేమిటంటే దారి తప్పి తచ్చాడే ప్రతి దాసునికి అతడు ఎంతటి దుష్టుడైనా, నీచుడైనా చివరి ఘడియ వరకు అతనికి బోధపరిచే ప్రయత్నం చేయడం. రెండు, విశ్వాసం, కాపట్యం రెంటి వ్యత్యాసం విడమర్చి వివరించడం. బుద్ధి వివేకాలున్న ఏ మనిషికి ముస్లిం సమాజంలోని విశ్వాసులు, ద్వంద్వనీతిపరులు, మునాఫికులకులైన వ్యక్తుల మధ్య భేదం పాటించడం కష్టం కాకుండా ఉండటం. ఈ విశదీకరణ వివరణల తరువాత కూడా ఏదైనా కపటుల ఉచ్చులో చిక్కుకుంటే లేదా వారికి వెన్నుదన్నుగా నిలిస్తే అతడు తన ఈ చర్యకు తానే పూర్తిగా బాధ్యుడైపోతాడు. మూడు, మునాఫికులను, కపట విశ్వాసులను అతి స్పష్టంగా హెచ్చరించడం. తద్వారా అల్లాహ విశ్వాసులకు చేసిన వాగ్దానాలు కేవలం నిష్కల్మష హృదయంతో విశ్వసించి ఆ విశ్వాసపు ఆవశ్యకతలకు అనుగుణంగా నడుచుకునే వారికే చెల్లుతాయన్న విషయం తెలుపడం. ఈ వాగ్దానాలు కేవలం ముస్లింల జనాభా లెక్కలలో చేరి ఉండే వారందరికీ వర్తించవు. కనుక మునాఫికులు, కపటులు, ఫాసిఖులు, దైవాజ్ఞల్ని ఉల్లంఘించేవారు ఈ వాగ్దానాలలో ఏదైనా భాగం పొందగలమని ఆశలు పెట్టుకోరాదని తెలుపడం. భూమి ఆకాశాలు అన్న పదం దివ్య ఖురాన్లో సర్వసాధారణంగా విశ్వం అనే అర్థంలో ప్రయోగించబడుతుంది. అందువల్ల మరో విధంగా ఆయత్ అనువాదం అల్లాహ విశ్వాన్నంతటికీ వెలుగు అని కూడా కావచ్చు. వెలుగు లేదా కాంతి అంటే భావం వస్తువులు దేని మూలంగా వ్యక్తమవుతాయో ఆ పదార్థం అన్నది. అంటే అది స్వయంగానూ వ్యక్తమవుతుంది, ఇతర పదార్థాలను వ్యక్తపరుస్తుంది. మానవుని మస్తిష్కంలో కాంతి, వెలుగు అన్న వాటి అసలు భావం ఇదే. ఏమీ కానరాని స్థితిని మానవుడు చీకటి, అంధకారం, తిమిరం అని పేరు పెట్టాడు. దీనికి భిన్నంగా అంతా కనిపించగానే, ప్రతీదీ వ్యక్తమవగానే మనిషి వెలుతురు వచ్చేసిందని అంటారు. పరమ ప్రభువు అల్లాహకు కాంతి అనే పదం ఈ ప్రాథమిక భావంలోనే ప్రయోగించడం జరిగింది. దైవం మన్నించుగాక, ఆయన ఏదో కాంతికిరణం అనే భావంలో కాదు. కాంతికిరణం ఒక్క సెకనుకు 1,60,000 మైళ్ళ వేగంతో ప్రయాణిస్తుంది. మన కంటి తెరపై పడి మెదడులోని దృష్టి కిరణాన్ని ప్రభావితం చేస్తుంది. వెలుగుకు ఉన్న ఈ ప్రత్యేకత స్థితి వేరు. ఏ అర్థాన్ని వ్యక్తపరచడానికి మానవ మస్తిష్కం వెలుగు అనే పదాన్ని రూపొందించిందో దాని వాస్తవికతలో కాంతికి ఉన్న ఈ ప్రత్యేకత లేదు. నిజానికి భౌతిక ప్రపంచంలో మన అనుభవంలోకి వచ్చే కాంతుల దృష్ట్యా మనం దానికి ఈ పదాన్ని వర్తింపజేస్తాము. పరమప్రభువు అల్లాహ్ను పేర్కొనేందుకు మానవ భాషలో ఎన్ని పదాలు ప్రయోగించినా అవి ఆ పదాల మౌలిక భావం, గుణం రీత్యానే ప్రయోగించబడతాయి. వాటి భౌతిక నిదర్శనాలు, ఆధారాల దృష్ట్యా మాత్రం కాదు. ఉదాహరణకు మనం ఆయన చూస్తున్నాడని అంటాము. దీని భావం మానవుల, జంతువుల వలె కన్ను అనే ఒక అవయవం ద్వారా ఆయన చూస్తున్నాడని కాదు. మనం ఆయన వింటున్నాడని అంటాము. మనలాగే ఆయన చెవులతో వింటాడు అని అర్థం కాదు. ఆయన పట్టుకుంటాడు అని అంటాము. అంటే ఆయన చేతులు అనే పనిముట్టుతో పట్టుకుంటాడని అర్థం కాదు. ఈ పదాలన్నీ ఆయన విషయంలో భావ అన్వయ రూపంలో ప్రయోగించబడతాయి. ఒక బుద్ధిహీనుడైన మనిషే వినికిడి, చూపు, పట్టు అన్నవి మన అనుభవంలోని పరిమితమైన ప్రత్యేక వినికిడి, చూపు, పట్టు తప్ప మరో రూపంలో సాధ్యం కావని అపోహకు గురవుతాడు. ఇదే విధంగా కాంతి అనే పదానికి భావం ఒక మెరిసే పదార్థం నుండి వెడలి కంటి తెరపై ప్రతిఫలించే కిరణం రూపం వరకే పరిమితం కాగలదని అనుకోవడం కేవలం ఒక సంకుచిత భావమే అవుతుంది. కాంతి అనే పదం పరమప్రభువుకు దీని పరిమిత అర్థంలో వర్తించదు, దాని మౌలికమైన అసలు అర్థంలోనే వర్తిస్తుంది. అంటే ఈ విశ్వంలో ఆయన ఒక్కడే అసలు అభివ్యక్తికి హేతువు. మిగతా ఇక్కడ ఉన్నదంతా చీకటి, అంధకారాలే తప్ప మరేమీ లేదు. వెలుగునిచ్చే ఇతర పదార్థాలు కూడా ఆయన అనుగ్రహించిన కాంతి వల్లనే కాంతిమయమై కాంతి ప్రదమై అలరారుతున్నాయి. నిజానికి వాటి వద్ద వాటి సొంత వెలుగు ఏదీ లేదు. ఈ మహత్యాన్ని చూపగలగటానికి కాంతి అనే పదం జ్ఞానానికి కూడా ప్రయోగిస్తారు. దీనికి ప్రతిగా అజ్ఞానాన్ని చీకటిగా, అంధకారంగా వర్ణిస్తారు. అల్లాహ్ ఈ భావంలోనూ ఇస్పానికి కాంతియే. ఇక్కడ యథార్థాల జ్ఞానం, రుజుమార్గ జ్ఞానం ప్రాప్తం కావాలంటే ఆయన ద్వారానే సాధ్యం. ఆయన అనుగ్రహం లేనిదే అజ్ఞానపు తిమిరం ఫలితంగా అపమార్గం, మార్గ విహీనతలు తప్ప మరేమీ సాధ్యపడవు, మరేమీ సాధ్యపడదు. అనంత కరుణామయుడు, అపార.